మిత్రులారా, నేను పరాశర సంహితాది శాస్త్ర గ్రంథాలను, రామాయణ మహాభారతాది ఇతిహాసాలను పరిశీలించి అనేక గ్రంథాలను అధ్యయనం చేసి ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క యథార్థ రూపాన్ని పురాణ ప్రామాణికంగా ఒక పెయింటింగ్ రూపంలో చిత్రించాను. ఆ పెయింటింగ్ను ప్రజలందరూ పూజించుకునే విధంగా అమెజాన్లోకి ఒక ఫోటో ఫ్రేమ్ రూపంలోకి అందుబాటులోకి తీసుకొచ్చాను. ఈ వీడియో క్రింది డిస్క్రిప్షన్లో అమెజాన్ లింక్ ఇచ్చాను. మీలో ఎవరైనా సరే హనుమాన్ యొక్క నిజరూపం పెయింటింగ్ని ఫోటో ఫ్రేమ్ రూపంలో పొందాలనుకుంటే ఈ లింక్ను ఉపయోగించి ఆర్డర్ చేసుకోండి. దయచేసి మీరు యాడ్ టు కార్ట్ కొడతారు కదా, అలా యాడ్ టు కార్ట్ కొట్టేటప్పుడు కేవలం కాస్మిక్ కార్ట్ సెల్లర్స్ నుంచి మాత్రమే కొనండి. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీలో చాలా మందికి ఒక పెద్ద డౌట్ ఉంటుంది. అదేంటంటే, మనం ఈ జన్మలో చేసిన పాపాలకు ఈ జన్మలోనే ఆ శిక్షలు అనుభవిస్తేనే కదా మనలో పరివర్తన రావడం లాంటివి జరుగుతాయి, అప్పుడు మనం మారడానికి అవకాశం ఉంటుంది. చనిపోయాక ఆత్మకు ఆ శిక్షలు విధించడం వల్ల ఉపయోగం ఏంటి అనే సందేహం వచ్చుంటుంది. మన సనాతన హైందవ ధర్మం అతి ప్రాచీనమైనది, అద్భుతమైనది, దేవతలచే నిర్మించబడినది, భూమిపై మనుషుల కోసం ఏర్పరిచినది, సకల జీవరాశులకు హితకరమైనది, మహోన్నతమైనది. అటువంటి వేద వాంగ్మయం ఎప్పుడూ తప్పు కాదు. అందులో ఉన్న రహస్య అర్థాలను మీతో ఇప్పుడు పంచుకోబోతున్నాను. చాలా జాగ్రత్తగా వినండి. మనలో చాలా మంది swargam narakam అనేవి మనలోనే ఉంటాయి, మన మనసులోనే ఉంటాయి, మనం అనుభవించే బాధల్లోనే, ఈ ప్రపంచంలోనే ఉంటాయి అని అనుకుంటారు. మన జీవితంలో అనుభవించే కష్టాలే narakam అని చాలా మంది నమ్ముతుంటారు. కానీ హైందవ ధర్మశాస్త్రాలను, పురాణాలను అనుసరించి ఇది నిజం కాదు. కేవలం భూమి మీద అనుభవించే కష్టాలు మాత్రమే narakam కాదు. గతంలో మనం నరకంలో మన పాపకర్మలు చాలా శాతం అనుభవించగా కొంత శాతం మిగిలిపోయిన పాపాలు మాత్రమే ఈ భూమి మీద మనిషిగా అనుభవించగలం. మనం చేసుకున్న అన్ని జన్మల పాపాలు ఒకేసారి ఈ మానవ శరీరంతో అనుభవించలేము. మీకు బాగా అర్థమవడానికి ఒక ఉదాహరణ చెప్తాను. ఒక మనిషి ఒక హత్య చేశాడనుకోండి. అతను పోలీసుల చేతికి చిక్కి కోర్టులో హాజరుపరిస్తే జడ్జి గారు ఏ శిక్ష విధిస్తారు? అతను ఒకవేళ చాలా దారుణంగా, అమానుషంగా ఆ హత్య చేసుంటే, అది జడ్జి గారికి చాలా అన్యాయం అని అనిపిస్తే ఆ జడ్జి గారు ఆ హంతకుడికి మరణదండన విధిస్తారు, అంతే కదా? మరి అదే హంతకుడు ఒక ఆరు వందల మందిని దారుణంగా, కిరాతకంగా హత్య చేసి ఉంటే, ఆరు వందల హత్యలు చేసి ఉండి ఆ తర్వాత పట్టుబడితే, అప్పుడు కోర్టులో ఆ హంతకుడిని ప్రవేశపెడితే జడ్జి గారు ఏ శిక్ష విధిస్తారు? ఆరు వందల హత్యలు చేసిన వాడికి క్షమాభిక్ష పెట్టడం, లేదంటే జీవిత ఖైదు విధించడం లాంటివి చేయరు. జడ్జి గారు ఎంత తలుచుకున్నా అతడికి మరణదండన మాత్రమే విధించగలరు. అంటే ఆరు వందల మనుషుల్ని హింసించి హింసించి చంపిన వాడికి కేవలం ఐదు నిమిషాల్లో ప్రాణం పోయేలా జడ్జి గారు ఉరిశిక్ష విధిస్తారు. ఇది ఎక్కడ న్యాయం? అందుకనే దేవతలు మానవులు భూమి మీద బ్రతికుండగా చేసే మహాపాపాలు, దుర్మార్గాలకు ఈ శరీరంతో కొంతవరకు మాత్రమే శిక్షలు అనుభవించేలా చేసి మరణానంతరం యమలోకానికి పట్టుకుని వెళ్ళి అక్కడ యాతనా శరీరం అనే ఒకదాన్ని సృష్టించి ఆ యాతనా శరీరంలో ఆ ఆత్మను ప్రవేశపెట్టి ఆ శరీరం ద్వారా శిక్షలు అమలు జరుపుతారు. ఇది యమలోక శిక్షా స్మృతి, brahma కల్పించిన చట్టం. ఇది దేవతల చట్టం. ఆ ఆరు వందల మందిని అతి కిరాతకంగా చంపిన ఆ హంతకుడికి అంతే దారుణాతి దారుణంగా కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల పాటు యమలోకంలో శిక్షలు అనుభవింపచేస్తారు. ఆ ఆత్మలో పరివర్తన తేవడానికి ప్రయత్నిస్తారు. మన మానవ శిక్షాస్మృతి మనం చేసే పాపాలకు సరిపోదు. అందుకనే దేవతా శిక్షాస్మృతి మానవ దేహం వదిలిపెట్టిన తర్వాత నుంచి నరకలోకంలో అనుభవింపచేస్తారు. మనుష్యలోకంలో ఒక్క హత్య చేసినా, వంద హత్యలు చేసినా, వెయ్యి మందిని చంపినా ఒక్కటే శిక్ష, అదే మరణదండన. ఒకవేళ ఏదైనా కొత్త దేశంలో కొత్త చట్టాలు కల్పించి ఓ ముప్పై నలభై ఏళ్ల పాటు ఆ క్రిమినల్ని థర్డ్ డిగ్రీ టార్చర్ చేయాలని ఆ దేశపు జడ్జి తీర్పు చెప్పాడు అనుకుందాం. ఆ టార్చర్ తట్టుకోలేక వాడు కొన్ని నెలలకే చచ్చిపోతాడు. ఇక మన ధర్మశాస్త్రాలను అనుసరించి ఒకవేళ ఏ నేరస్తుడైనా భూమి మీద రాజుకు పట్టుబడి, అదే ఈ కాలంలో గవర్నమెంట్ నియమించిన పోలీసులకు పట్టుబడి చాలా సంవత్సరాల శిక్ష అనుభవిస్తే ఆ పాపాత్ముడికి నరకంలో శిక్షలు చాలా వరకు తగ్గిస్తారు. ఎందుకంటే భూమిపైనే అతడు కొంత శిక్ష అనుభవించాడు కాబట్టి. ఇక పుణ్యాత్ములు స్వర్గానికి చేరుకున్నాక, అనేక భోగాలు అనుభవించాక, వారి పుణ్యం క్షీణించాక తిరిగి భూమిపై జన్మించేలా నెట్టివేయబడతారు. bhagavadgitha తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ శ్లోకం, క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. అంటే దీని అర్థం పుణ్యాత్ముల యొక్క పుణ్యం క్షీణించాక స్వర్గలోకం నుండి మర్త్యలోకం అంటే ఈ మానవ లోకానికి వారు నెట్టివేయబడతారు. అందుచేత స్వర్గము నరకము రెండూ శాశ్వతమైనవి కావు. భగవంతుడు మానవుల్ని సృష్టించి వారికి స్వేచ్ఛను, విచక్షణా జ్ఞానాన్ని ఇచ్చాడు. మంచి చేసినా చెడు చేసినా వాటిని అనుభవించేలా కర్మ ఫలితాలను ఏర్పాటు చేశాడు. అంతే తప్ప బలవంతంగా నువ్వు ఇదే చేయాలి అని మనల్ని ప్రోగ్రామ్ చేయలేదు. ఒకవేళ అలా ప్రోగ్రామ్ చేసి ఉండుంటే మనమంతా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో నడిచే రోబోలమవుతాం. అంతే తప్ప స్వతంత్రంగా ఆలోచించే మనుషులమవ్వం. సృష్టిలో పూర్తి మంచి ఉన్నా పూర్తి చెడు ఉన్నా ఈ సృష్టి నాశనమైపోతుంది. కాబట్టి పాజిటివ్ అండ్ నెగిటివ్ ఎనర్జీస్ రెండూ ఈ సృష్టికి అవసరం. అందుకనే పరమాత్ముడు సృష్టికర్త అయిన brahma ద్వారా, అటు నుండి యముడు, indra మొదలైన దేవతల ద్వారా దేవలోక శిక్షాస్మృతిని ఏర్పరిచాడు. సైన్స్లో ఒక లా ఉంటుంది. ఇది న్యూటన్స్ లా, మీ అందరికీ చాలా సుపరిచితమైనది. For every action there is an equal and opposite reaction.
ఇది సృష్టి నియమం. యూనివర్సులో ఎక్కడికి వెళ్ళినా ఈ నియమం వర్తిస్తుంది. అంటే దాని అర్థం మనం ఏ యాక్షన్ అయితే చేశామో దానికి ఎగ్జాక్ట్గా ఆపోజిట్ రియాక్షన్ వచ్చి తీరుతుంది. ఇదే విధంగా మనం ఏదైనా ఒక మంచి పని చేసినా చెడు పని చేసినా దానికి సంబంధించిన ఫలితం ఎగ్జాక్ట్గా తిరిగి మనకు చేరుకుంటుంది. అంటే ఉదాహరణకు మనం ఒకరికి మంచి చేసాం, చాలా సహృదయంతో వారికి మంచి చేసాం. మళ్ళీ ఎక్కడోకక్కడ మన జీవితంలో కష్టాలు అనుభవిస్తున్నప్పుడు అదే సహృదయతతో ఇంకొక మనిషి వచ్చి మనకు అంతే మనస్ఫూర్తిగా సహాయం చేస్తాడు. ఇదే విధంగా మనం ఎవరికైనా చెడు చేశామనుకోండి, చాలా దుర్బుద్ధితో ఆ పని చేశామనుకోండి, మళ్ళీ అదే విధంగా మనకేమీ తెలియకుండా ఉన్న అమాయకత్వమైన దశలో ఉన్నప్పుడు మనకు తిరిగి వేరే వారి చేత ఆ మోసం జరగబడుతుంది. అంటే సృష్టి నియమాన్ని అనుసరించి మనం చెడు చేస్తే అవతలి వాళ్ళు ఎంత అమాయకంగా మోసపోయారో, ఎంత అమాయకంగా మనచే వాళ్ళు బాధపడ్డారో అంతే అమాయకంగా మనం ఉన్నప్పుడు మనం ఆ బాధలు పడతాం. అంతే తప్ప మనమేదో రెడీగా ఉన్నప్పుడు ఆ పాపం వచ్చి తగలదు. అవతలి వాళ్ళు రెడీగా లేనప్పుడు ఎలా బాధపడ్డారో మనం రెడీగా లేనప్పుడు అంతే బాధపడతాం. ఫర్ ఎగ్జాంపుల్, సూట్ కేసు నిండా డబ్బులతో ఒక మనిషి నడుస్తున్నాడు అనుకోండి. ఒక దారి దోపిడీ దొంగ అతన్ని వెంబడించి మనుషులెవరూ లేని నిర్మానుష్య ప్రదేశంలో తన నెత్తి మీద ఒక పెద్ద రాడ్డుతో కొట్టి తన ప్రాణం పోయేలా విలవిల్లాడుతూ కొట్టుకుని చచ్చిపోయేలా చేసి ఆ డబ్బులన్నింటినీ కాజేసి పారిపోయాడు అనుకోండి. ఈ దారి దోపిడీ హంతకుడికి వెంటనే వేరేవాడొచ్చి తల మీద కొట్టి చంపేయడం జరగదు. మళ్ళీ జీవితంలో ఏదో ఒక సందర్భంలో ఆ దొంగ అమాయకంగా మారినప్పుడు ఇతరుల చేత పీడించబడతాడు. అప్పుడు ఆ పాపకర్మ వచ్చి తన్ని పీడిస్తుంది. అవతలి వారిని ఏ స్థితిలో అయితే తను పీడించాడో ఇతను అదే స్థితిలో ఉన్నప్పుడు పీడించబడతాడు. దీన్నే కర్మ సిద్ధాంతం అంటారు. దీన్ని ఎవ్వరూ తప్పించలేరు. కానీ కేవలం మనుషులు పరివర్తన చెంది భగవంతుని పాదాలను ఆశ్రయించి ధర్మ మార్గం వైపు మళ్ళితే ఈ శిక్షల తాలూకు తీవ్రత తగ్గే అవకాశమైతే ఉంటుంది. సంస్కృతంలో సుభాషితమైన ఒక శ్లోకం ఉంటుంది. యస్మాచ్చ ఏనచ యథాచ యథాచ యచ్చ యావచ్చ యత్రచ శుభాశుభ మహాత్మ కర్మ తస్మాచ్చ తేనచ తథాచ తథాచ తచ్చ తావచ్చ తత్రచ కృతాంతవశాదుపైతి. అంటే దీని అర్థం, ఒక వ్యక్తి చేత ఏ కారణం చేత ఏ విధంగా ఏ సమయంలో ఏ సమయం వరకు ఏ ప్రదేశంలో శుభమైన అశుభమైన మహాత్మ కర్మ ఏదైనా చేయబడుతుందో అదే కారణంతో అదే కారణంగా అదే విధంగా అదే సమయంలో అదే స్థలంలో విధి కారణంగా అదే కర్మను పొందుతాడు. మనం చేసే పాపపుణ్యాల్లో ఎన్నో అంతరాలుంటాయి. అంటే పాపం అధికంగా చేయడం వల్ల, ఈ జన్మ సరిపోనంత పాపం చేయడం వల్ల, అంటే ఫర్ ఎగ్జాంపుల్ దారుణమైన పాపాలు చేయడం వల్ల కేవలం ఈ జన్మ ఆ పాపాలు అనుభవించడానికి సరిపోదు కాబట్టి అనేక జన్మలు పొందుతూ అవే అవే కారణాలు, అవే అవే పరిస్థితులు, అవే అవే సమయాలు పొందుతూ ఆ కర్మ ఫలితాల్ని అనుభవిస్తూ ఉంటాడు. ఇలా జన్మకి మరో జన్మకి మధ్యలో విపరీతమైన పాపకర్మను అనుభవించడానికి ఆ వ్యక్తి యొక్క ఆత్మ నరకలోకానికి చేరుకుంటుంది. నరకలోకంలో ఆ భయంకరమైన పాపాలను శిక్షల రూపంలో అనుభవించిన తర్వాత కొంత శాతాన్ని మాత్రం యమధర్మరాజు అట్టే పెట్టి ఆ జీవుణ్ణి మళ్లీ భూమి మీద పుట్టిస్తాడు. అంటే ఒక వ్యక్తి చేసిన పూర్తి పాపాలను ఒకే జన్మలో అనుభవిస్తే వెంటనే చచ్చిపోతాడు. కాబట్టి దాన్ని కొంచెం కొంచెంగా డివైడ్ చేసి నరకంలో అధిక మొత్తంగాను భూమి మీద కొంచెం మొత్తంగాను అనుభవింపజేస్తారు. ఆ కర్మ మొత్తం క్షయమయ్యే వరకు ఈ ప్రాసెస్ సాగుతుంది. ఎప్పుడైతే మానవుల్లో పరివర్తన వస్తుందో, ఎప్పుడైతే మంచిగా మారాలనుకుంటాడో అప్పటి నుంచి ఆ కర్మ ఫలితాల యొక్క తీవ్రత మెల్లగా తరుగుతూ పుణ్య ఫలితాలు పెరుగుతూ మానవుడు పురోగతి సాధించవచ్చు. ఇలా అంతా బాగా జరగాలంటే మంచిగా మారాలి అనే ఒక సత్సంకల్పమే మానవుణ్ణి ఉద్ధరిస్తుంది. మీలో చాలా మందికి స్వర్గం narakam అనే లోకాలు ఎక్కడో ఫిజికల్గా ఎగ్జిస్ట్ అయి ఉంటాయి అంటే నమ్మడానికి కష్టంగా ఉండొచ్చు. కానీ ఇది యథార్థమైన మాట. మన పురాణ ఇతిహాసాలను, వేద శాస్త్రాలను అనుసరించి స్వర్గం, narakam ఇంకా మరియు ఇతర లోకాలు నిజంగానే ఉన్నాయి. అవి ఫిజికల్ వరల్డ్స్ కన్నా కొంచెం ఎక్కువ డైమెన్షన్లో ఉంటుంటాయి. Three point five dimensions, fourth dimensions లో కూడా ఆ లోకాలు ఉంటూ ఉంటాయి. ఈ సూక్ష్మ లోకాలకు మానవుడు ఆత్మ ద్వారా చేరుకుంటాడు. తిరిగి ఆ ఆత్మకు దివ్య శరీరాల్ని లేదా యాతన శరీరాల్ని కల్పించడం ద్వారా స్వర్గంలో అయితే సుఖాలను అనుభవిస్తాడు, నరకంలో అయితే యాతనను అంటే పాపానికి సంబంధించిన శిక్షలను అనుభవిస్తాడు. ఈ నరకలోకం మన భూమికి దక్షిణ నైరుతి దిగ్భాగంలో ఎనభై ఆరు వేల యోజనాల దూరంలో ఉంది అని గరుడ పురాణం మనకు చెబుతుంది. గరుడ పురాణం ప్రకారం ఎనభై ఆరు వేల యోజనాలంటే దాన్ని కిలోమీటర్స్లో కన్వర్ట్ చేస్తే సుమారుగా పదకొండు లక్షల ఇరవై వేల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అయితే మన భూమి నుంచి దక్షిణ నైరుతి దిగ్భాగంలో పదకొండు లక్షల కిలోమీటర్ల దూరంలో సూక్ష్మ లోకాల యొక్క ఆవరణ ప్రారంభమవుతుంది. అది మానవ చక్షువులకు కనిపించదు. అందులోకి చేరుకోవడానికి ఆత్మ ద్వారానో లేదా పుణ్యకర్మ ద్వారానో మాత్రమే సాధ్యం. ఇక నరకలోకం డైమెన్షన్కి సంబంధించిన అనేక విషయాల గురించి, ఇతరత్ర డీటెయిల్స్ గురించి ఒక ప్రత్యేకమైన ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. నా నెక్స్ట్ వీడియోలో వైతరిణి స్వరూప విశేషాల గురించి చూద్దాం. నేను ఈ వైతరిణి వీడియో కోసం త్రీ డి విజువల్ ఎఫెక్ట్స్ మరియు యానిమేషన్ వర్క్లో భాగంగా రెండు నెలల నుండి పనిచేస్తున్నాను. మరింత క్వాలిటీ అవుట్పుట్ ఇచ్చే దశలో నాకు చాలా టెక్నాలజీ ఇంకా ఫండ్స్ అవసరం. మూడు నుంచి నాలుగు నిమిషాల యానిమేషన్ విజువల్ ఎఫెక్ట్స్ నిర్మించేందుకు సుమారుగా ముప్పై ఐదు లక్షల వరకు ఖర్చు అవుతున్నాయి. ఇంత ఖర్చు పెట్టి నేనొక్కడినే విజువల్ ఎఫెక్ట్స్ మరియు యానిమేషన్ని రూపొందించలేను. దీనికి ఎంతో మంది సహాయం అవసరం. అసలు ప్రజలకు దీని ఆవశ్యకత తెలియాలంటే ఈ విజువల్స్ చూశాకనే అర్థమవుతుంది. విజువల్స్ చూడాలంటే ఎంతో ఫండ్స్ అవసరమవుతాయి. అందుకనే ప్రస్తుతం ఆప్టిమైజ్డ్ అవుట్పుట్తో చాలా తక్కువ విజువల్స్తో కొంత క్వాలిటీలో కాంప్రమైజ్ అవుతూ కేవలం కొన్ని నిమిషాల నిడివిగల వీడియోని రూపొందిస్తున్నాను. ఒక్కసారి మీ అందరి నుండి సరైన ఫండ్స్ సమకూరాక అత్యాధునికమైన కంప్యూటర్స్ మరియు మంచి టీం సహాయంతో, ఇంకా కొన్ని పెయిడ్ సాఫ్ట్వేర్స్ సహాయంతో మన పురాణ ఇతిహాసాల్లోని అద్భుతమైన విషయాలకు రూపకల్పన చేయగలను. నేను ప్రస్తుతం చేస్తున్న శాంపిల్ వీడియో అతి త్వరలో రిలీజ్ చేస్తాను. మీరందరూ తప్పకుండా ఆ వీడియోని చూడండి.
విజువల్ ఎఫెక్ట్స్లో చాలా కష్టమైన పార్ట్ ఏంటంటే సిమ్యులేషన్స్. ఎఫెక్ట్స్ సిమ్యులేషన్స్ మిగతా వాటితో పోలిస్తే చాలా టైం టేకింగ్ అండ్ చాలా ఎక్స్పెన్సివ్. విజువల్ ఎఫెక్ట్స్లో ఇలాంటి వాటిని సృష్టించాలంటే చాలా హై కాన్ఫిగరేషన్ సిస్టమ్స్లో మాత్రమే చేయగలుగుతాం. ప్రస్తుతం మీరు చూస్తున్న ఈ సిమ్యులేషన్ కేవలం ఒక రఫ్ మోడల్తో ఒక ప్రోటోటైప్ సిమ్యులేషన్గా తయారు చేశాను. నాకున్న సిస్టమ్ కాన్ఫిగరేషన్ దీన్ని అతి కష్టం మీద హ్యాండిల్ చేస్తుంది. ఫ్యూచర్లో మరింత హై ఎండ్ సిస్టమ్ కనుక మనం ఏర్పాటు చేసుకోగలిగితే ఇలాంటి సిమ్యులేషన్స్ మరియు ఎఫెక్ట్స్ ఇంకాస్త సులభతరంగా చేయగలుగుతాను. ఏఐలో విజువల్స్ క్రియేట్ చేసిన దానికి ఇలా త్రీ డీ యానిమేషన్ ద్వారా విజువల్స్ క్రియేట్ చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఎందుకంటే ఏఐలో మనకు కంట్రోల్ ఉండదు. ఏఐలో ఎంత కష్టపడ్డా కేవలం కొన్ని సెకండ్లు మాత్రమే మనం అవుట్పుట్ని సాధించగలుగుతాం. అది కూడా చాలా లిమిటెడ్ కెమెరా యాంగిల్స్ మరియు లిమిటెడ్ యానిమేషన్తో మాత్రమే మనం పొందగలుగుతాం. కానీ త్రీ డీ యానిమేషన్లో అలా కాదు. త్రీ డీ యానిమేషన్లో మనకు ఫుల్ కంట్రోల్ ఉంటుంది. ప్రతి మోడల్, ఎన్విరాన్మెంట్, టెక్చర్ మరియు సిమ్యులేషన్స్ మన కంట్రోల్లో, మన గ్రిప్లో ఉంటాయి. మనం చెప్పాలనుకుంటున్న కథను పూర్తిగా, పూర్తి నిడివితో కాస్త లేట్ అయినా కూడా చాలా స్పష్టంగా, క్లారిటీగా చెప్పచ్చు. ఇంకా మన క్రియేటివిటీ కూడా ఇందులో యూజ్ చేయొచ్చు. అంటే అందులో నిడివి గనక ఎక్కువసేపు ఉంటే మనం విజువల్ ఎఫెక్ట్స్ అండ్ యానిమేషన్స్తో దాన్ని చేసుకోవడం చాలా బెటర్. ఈ రెండు కలిసిన హైబ్రిడ్ మెథడ్లో గనక మనం వర్క్ చేయగలిగితే కొన్ని అద్భుతాలే సృష్టించవచ్చు. మన పురాణ ఇతిహాసాలను ఈ విజువల్ ఎఫెక్ట్స్ సహాయంతో నిర్మించాలని, ఆ విజువల్స్ని చాలా క్వాలిటీతో రూపొందించాలని చాలా తపన పడుతున్నాను. కాకపోతే చూశారు కదా, ఇది చాలా టైం టేకింగ్ ప్రాసెస్. రెండు నెలల పాటు నా కెరీర్లో నేను ఇంతకు ముందు ఎప్పుడు వర్క్ చేయని కొన్ని సాఫ్ట్వేర్స్ని, ప్లగ్గిన్స్ని నేర్చుకుంటూ ట్రయల్ అండ్ ఎర్రర్ మెథడ్లో అనేక రకాల ప్రయోగాలు చేస్తూ నాకు కావాల్సిన అవుట్పుట్స్ తెచ్చుకోవడానికి ప్రయత్నించాను. చూద్దాం భవిష్యత్తులో ఏం జరుగుతుందో. నా ప్రయత్న లోపం లేకుండా నా పని నేను చేసుకుంటూ వెళుతున్నాను. మీలో ప్రతి ఒక్కరూ దీనికి ప్రతిస్పందించి మీ వంతు సపోర్ట్ని దీనికి తెలియజేయండి. దీనికి కావాల్సిన ఫండ్స్ సమకూరేలాగా ఈ క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన జీపే, phonepe మరియు బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ని ఉపయోగించి మీ సపోర్ట్ని అందించండి. ఋషులు చెప్పిన కొన్ని సంక్లిష్టమైన ఆలోచనలను, వివరాలను విజువల్స్ రూపంలో మీకు అందించే ప్రయత్నం చేస్తాను. మీరు అందించే సహాయం ఈ విజువల్స్ని రూపొందించడంలో నాకు ఎంతో ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.